హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో జాక్ మిషన్ కి ఆయిల్ ఎలా చేంజ్ చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నాకు ఫస్ట్ రాక సర్వీస్ అతన్ని పిలిపించుకొని చేపించుకున్నాను. మనీ ఇవ్వాలి కదా. ఈ విధంగా చేసుకుంటే మనమైతే మనమే చేసుకోవచ్చు. చూశారు కదా, ఆయిల్ అయితే చాలా కలర్ చేంజ్ అయింది. మనం పోసినప్పుడు అయితే వైట్గా ఉంటుంది ఆయిల్. మొత్తం డస్ట్ అల్లా పట్టేసింది మిషన్కి కింద. ఈ ఆయిల్ ఎలా తీయాలంటే అక్కడ చూపిస్తున్నాను కదా, ఒక స్క్రూ అయితే ఉంటుంది. మనకి జాక్ మిషన్కి పొడవుది ఒకటి స్క్రూ డ్రైవర్ అయితే ఇస్తారు. అది తీసుకుని పైన నట్ అనేది కొంచెం లూజ్ చేస్తూ కింద హోల్ ఉంటుంది, ఆ నట్టు కింద హోల్ దగ్గర ఒక బాటిల్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కింద పోవద్దు కదా. నట్టు వచ్చేసి మనకు పైనే ఉంటుంది. పైన తిప్పుతూ కింద బాటిల్ అయితే పట్టుకోవాలి. నట్టు తీసేసి ఈ విధంగా ఆయిల్ అయితే కిందకి వస్తుంది. చూసారు కదా, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా బాటిల్లో పడిపోయేంత వరకు నట్ స్క్రూని అయితే బిగించకుండా పక్కన పెట్టాలి. మొత్తం మనకు ఉండే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతూ ఉంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళేంత వరకు అలానే ఉంచేసేయాలి, స్క్రూ అయితే ఫిట్ చేయకుండా. ఇప్పుడైతే కంప్లీట్గా వెళ్ళిపోయింది ఆయిల్. ఆయిల్ వెళ్ళిపోయిన తర్వాత మనం తీసిన స్క్రూని అయితే ఫిట్ చేసుకున్నాము. స్క్రూ ఫిట్ చేసేటప్పుడు అయితే టైట్గా ఫిట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వస్తే మళ్ళీ కింద అయితే మనకి పడకూడదు కాబట్టి. నట్టు ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీనికి ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేద్దాము. ఒక బ్రష్ తీసుకుంటే మాత్రం నీట్గా వస్తుంది ఇది క్లీన్ చేసుకోవడానికి. ఎప్పుడైనా సరే జాక్ మిషన్ని మనం క్లీన్ చేసుకోవాలనుకుంటే ఏ మిషన్ అయినా సరే ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకుంటే మనకి నీట్గా క్లీన్ అవుతుంది. పైన వాచర్స్ అవి ఉన్నాయి కదా, వాటి మీద చేతో రాదు, క్లాత్తో కూడా అంత నీట్గా రాదు మనకి. బ్రష్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న మనకి దారం పీస్లు అవి ఉంటాయి కదా, అవి నీట్గా వస్తాయి. ముఖ్యంగా ఇక్కడ బాబిన్ కేస్ పెడతాం కదా, మనం స్టిచ్ చేస్తాం, అక్కడ పైన అయితే చాలా డస్ట్ అయితే ఉంటుంది మనకి. అదే బ్రష్ పెట్టడం వల్ల అయితే నీట్గా క్లీన్ అవుతుంది. చూపిస్తున్నాను కదా, మెయిన్ అక్కడైతే కంపల్సరీ క్లీన్ చేసుకోండి, లేకపోతే మనకి థ్రెడ్ తెగడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. చిన్న దారపోగు ఉన్నా కూడా మనకి మిషన్ కొంచెం సతాయిస్తుంది స్టిచ్ సరిగా రాక. ఇప్పుడు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఉన్న డస్ట్ని మొత్తం ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని వేస్ట్ క్లాత్ నీట్గా తుడిచేయాలి ఆయిల్ మొత్తం అంతా. మనకు ఆయిల్ అంతా కలర్ చేంజ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ విధంగా కొంచెం ఎల్లోయిష్గా అయితే పేరుకొని ఉంటుంది లోపల. దాన్ని అయితే మనం ఏం చేయలేము, అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేరే ఆయిల్ తీసుకొచ్చాం కదా, ఇలాంటివి మనకు బయట షాప్లో దొరుకుతాయి. హాఫ్ లీటర్ పోస్తే సరిపోతుంది మనకి.
అదే పెద్ద బాటిల్ తెచ్చుకుంటే హాఫ్ పోసుకుంటే సరిపోతుంది. హాఫ్ లీటర్ బాటిలే కాబట్టి మొత్తం పోసేసాను నేను. ఇప్పుడైతే ఇక్కడ నేను కొంచెం ఆయిల్ తీసుకుని ఆ బాబిన్ కేస్ దగ్గర కొంచెం పోస్తున్నాను, ఎందుకంటే అక్కడ మనకి థ్రెడ్ అయితే లేదు కదా ఆయిల్ తీసుకోవడానికి. అందుకోసం కొంచెం అప్పుడప్పుడు మధ్యలో కూడా కొంచెం పైకెత్తి ఈ విధంగా ఆయిల్ అనేది అలా వేసుకుంటే మనకు థ్రెడ్ అనేది తెగకుండా నీట్గా వస్తుంది కుట్ట అనేది. ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇటు సైడ్ అయితే మనం ఏం పెట్టక్కర్లేదు, ఆ థ్రెడ్ ద్వారా పైకి తీసుకుంటుంది ఆయిల్. అదిగోండి అలాంటి థ్రెడ్స్ ఉంటాయి ఆయిల్ తీసుకోవడానికి. అంతేనండి. జాక్ మిషన్కి మనమైతే ఆయిల్ ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. ఎవరైనా పిలిస్తే మినిమం 100 అయితే పే చేయించుకుంటారు.